హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోనైతే పెత్తరామాస రోజు వీడియో తీసిందండి. అంటే చిన్న బతుకమ్మ అంటారు కదా, ఆ రోజు వీడియోనైతే షూట్ చేశాను. ఆ రోజు వ్లాగ్ అనమాట. నేను బతుకమ్మని ఎలా పేర్చానో చూసే ముందు కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బతుకమ్మ రోజు అయితే ఎక్కువ పువ్వులు ఏం లేవండి, కేవలం బంతి పువ్వులు. ఇప్పుడు నేను వీడియోలో పువ్వులను చూపిస్తున్నాను కదండి, ఆ పువ్వులను మంకెన పువ్వులు అయితే అంటారు. మీకు ఎవరికైనా తెలుసా?
మంచిగా ఉన్నాయి పువ్వుల కలర్ అయితే.
ఆ పువ్వులు అయితే మా ఇంట్లోనే పూసినాయి, కానీ ఎక్కువ ఏం పూయలేదండి, ఒక 2-3 పువ్వులు మాత్రమే పూసాయి.
తర్వాత కొన్ని గనేరు పువ్వులు, కొన్ని ముద్దమందారం పువ్వులు అయితే ఉన్నాయి. ఈ పువ్వులు అయితే పండగలప్పుడు ఉయ్యనే ఉయ్యయండి, ఉత్తప్పుడేమో మస్తు పువ్వులు ఉంటాయి, చెట్టు నిండా పువ్వులే ఉంటాయి.
తర్వాత తంగేడు పువ్వు అయితే తీసుకొచ్చిండు మా ఆయనే. ఇక నేను ఇట్లా మంచిగా పువ్వులు పువ్వులు మట్టుకు తెంపేసి ఇట్లా మంచిగా నీట్గానైతే పెట్టేసుకున్నా. ఇలా నీట్గా పెట్టేసుకున్నట్లయితే మనం బతుకమ్మ పేర్చుకునేటప్పుడు టకా టకా పేర్చేయచ్చు. బంతి పువ్వులు అయితే మా సైడ్ అయితే 100కి కేజీ బంతి పువ్వులనైతే ఇచ్చేసారండి. మేమైతే కొన్ని రెడ్ కలర్వి, కొన్ని ఎల్లో కలర్ పువ్వులు అయితే వేసేసుకున్నాం. అట్లా కొన్ని అవి కొన్ని ఇవి అయితే కొంచెం మంచిగా ఉంటుంది కదా, అన్నీ ఒకే రకం పువ్వులు అయితే మంచిగా ఉంటుంది కదా అని కొన్ని రెడ్ కలర్వి, కొన్ని ఎల్లో కలర్ పువ్వులు అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు బతుకమ్మని అయితే పేర్చేద్దాం. నేను ఇక్కడ టేకాకునైతే వేస్తున్నానండి. ఈ టేకాకే కాకుండా గుమ్మడాకు, సొరకాయ ఆకు ఇవి కూడా వేస్తారు. టేకాకు ఎందుకు వేసానంటే మా ఇంటి దగ్గర టేకాకులే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేనైతే ఆ టేకాకులనే వేసేసిన. బతుకమ్మ పేర్చే ముందు నేను కుంకుమ పసుపు వేయలేదు కదా అండి. మేము అమాస రోజు కుంకుమ పసుపు ఇంట్లో నుండి వెళ్ళొద్దు అని చిన్న బతుకమ్మ రోజు అయితే కుంకుమ పసుపు అయితే బతుకమ్మ స్టార్టింగ్లో వేస్తారు కదా, అదైతే వెయ్యమండి. పెద్ద బతుకమ్మ రోజు అయితే వేస్తాము. నేను పెద్ద బతుకమ్మ ఎలా చేస్తాను అనేది కూడా వీడియోని అయితే షూట్ చేస్తాను. ఆ బతుకమ్మకి ఈ బతుకమ్మకి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. మేము ఇప్పుడు బతుకమ్మ పేర్చే ముందు కుంకుమ పసుపు అయితే వెయ్యను, ఎందుకంటే ఇంట్లో నుండి కుంకుమ పసుపు అమావాస్య రోజు వెళ్ళొద్దు అంటారు కదా, అందుకే నేనైతే వెయ్యనండి. ఫస్ట్ టేకాకు పెట్టేసిన తర్వాత తంగడి పువ్వునైతే పెట్టేస్తున్నా. తంగడి పువ్వే ఫస్ట్ పెట్టేసుకోవాలి.
అప్పట్లో మా బాపమ్మనైతే చెప్పేదనమాట.
ఫస్ట్ అయితే తంగడి పువ్వునైతే పెట్టేసుకోవాలట. బతుకమ్మ పేర్చేటప్పుడు కూడా ఉత్తగా పెట్టేయొద్దంట, ఏదన్నా పాట పాడుకుంటా పెట్టేయాలట. ఇక్కడ నేను పాట పాడుతున్నాడా, అది పెద్దది ఏం పాట కాదండి. ఒకేసి పువ్వేసి చందమామ, ఒక జాములాయ సందమామ, రెండేసి పువ్వేసి చందమామ, రెండు జాములాయ సందమామ, మూడేసి పువ్వేసి చందమామ, మూడు జాములాయ సందమామ, నాలుగేసి పువ్వేసి చందమామ, నాలుగు జాములాయ సందమామ, ఐదేసి పువ్వేసి చందమామ, ఐదు జాములాయ సందమామ అనుకుంటా పాటనైతే పాడినా. కానీ మా ఆయన టీవీ చూస్తుండు కాబట్టి ఆ టీవీలో వాయిస్ మొత్తం పడుతుందని మీట్ చేసేసి నేనైతే మళ్ళా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా.
ఈ విషయం ఎవరు చెప్పారంటే మా బాపమ్మనైతే చెప్పింది. బతుకమ్మను మా బాపమ్మ పేరుస్తుంటే పువ్వునైతే ఏరి మా బాపమ్మకి ఇచ్చేవాళ్ళం.
అట్లా మా బాపమ్మ మాతోటైతే షేర్ చేసుకుంది ఆ ముచ్చటనైతే. బతుకమ్మ పేర్చేటప్పుడు ఉత్తగా చేయొద్దటనే, ఏదన్నా పాట పాడుకుంటా చేయాలని మా బాపమ్మనైతే తీరొక్క పాట పాడుకుంటా బతుకమ్మనైతే పేర్చేది. ఆ బతుకమ్మ పేర్చుడు కూడా
మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నేనైతే పేర్వలేదండి.
నాకు పెళ్ళైన తర్వాత మా ఇంటికి వచ్చిన తర్వాత ఇక స్టార్ట్ చేసిన బతుకమ్మ పేర్చుడైతే నాకు ఎవ్వరూ నేర్పించలేదు, నా అంతటా నేనే నేర్చుకున్నా. అంటే అది పెద్ద గొప్ప అని ఏం కాదు,
మనకు రాని పని మనంతట మనం నేర్చుకుంటే
కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా. అందుకే అది అంతో ఇంతో నా అంతటి నేను నేర్చుకున్నానంటే మా బాపమ్మ పేరుస్తుంటే చూసి నేను మా ఇంటికాడ పేర్చుకున్నాను అనమాట. అందరు ఇంకా మంచిగా పేరుస్తారు, కానీ అంత మంచిగా పేరుద్దాం అనిపిస్తుంది, కానీ నాకు అంత మంచిగా ఏం పేరవనికి రాదు. కానీ నార్మల్గా కూడా నాకు నచ్చే విధంగా నేనైతే పేర్చుకుంటాను అనమాట.
బతుకమ్మ సింపుల్గా పేర్చినా కూడా చాలా మంచిగా వచ్చింది బతుకమ్మనైతే. అయితే ఫస్ట్ తంగేడు పువ్వు పెట్టేసిన తర్వాత రెడ్ బంతి పూలు అయితే పెట్టేసిన. రెడ్ బంతి పూలు పెట్టేసిన తర్వాత ఎల్లో కలర్ బంతి పూలు అయితే పెట్టేసి ఈ ముద్దమందరం ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులను అన్ని ఆకులను ఒకటే తీరుగా తీసుకుని ఇట్లా నేను వీడియోలు చూపించే విధంగా అయితే పెట్టేసుకుంటున్నా. అట్లా ఒక్కటి తర్వాత ఒక ఆకు పైన ఒక ఆకు పెట్టేసుకున్నామంటే ఆ ఎల్లో కలర్, ఆ గ్రీను, మళ్ళీ నేను ఎల్లో కలర్ బంతిపూలు అయితే పెడతా. మస్తు కొట్టింది అసలుకి. బతుకమ్మ ఫైనల్ లుక్ చూడండి, మస్తు అంటే మస్తు వచ్చింది బతుకమ్మ. సింపుల్గా పేర్చిన అయినా కూడా చాలా బాగా వచ్చింది. ఉన్న పూలలోనే ఎట్లా పేరు ఎట్లా మంచిగా ఉంటుందని ఆలోచించి అయితే పేరు చేసిన, మస్తు వచ్చింది. ఫైనల్ లుక్ మాత్రం బతుకమ్మ బాగుంది. పైన మంకెన పువ్వునైతే పెట్టేసిన. నేను ఫస్ట్లో చూపించాను కదా ఆరెంజ్ కలర్లో ఉంది అని, ఆ మంకెన పువ్వునైతే పెట్టేసిన. ఫస్ట్ ఒకటి పెట్టిన, తర్వాత మూడు అయితే పెట్టేసిన. తర్వాత చక్రం పువ్వులను కూడా బంతి పూల మధ్యలో పెట్టేసిన. మంచిగా ఉంది కదా బతుకమ్మనైతే. పెద్ద బతుకమ్మనైతే రెడీ అయిపోయింది. తర్వాత చిన్న బతుకమ్మనైతే చేసేసి దేవునికనైతే పెట్టేసిన. గౌరమ్మని చేస్తాం కదా, గౌరమ్మనైతే రెండు తమలపాకుల పైన పెట్టేసి చిన్న బతుకమ్మని అయితే పెట్టేసిన. తర్వాత నేనైతే రెడీ అయిపోయినా. రెడీ అయిపోయిన తర్వాత ఇక దేవుని కాడ అంతా కంప్లీట్ అయితే చేసేసుకొని, మీరు కొబ్బరికాయ కొడతారండి బతుకమ్మ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళే ముంగట, మేమైతే కొడతాం. ఇలా కొట్టేసిన తర్వాత బతుకమ్మని అయితే తీసుకొచ్చి ఇంటి ముంగట ఐదు చుట్లను అయితే తిరిగేస్తాం. బతుకమ్మ పండుగ రోజు అయితే మస్తు అంటే మస్తు సరదా అయింది. అందుకే వాయిస్ ఓవర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. వాయిస్ ఓవర్ని మాత్రం కొంచెం ఇగ్నోర్ చేసేయండి.
పాటలు పాట. బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ.
తర్వాత మేమైతే బతుకమ్మని అయితే ఆడుతున్నాం, కానీ పాటనైతే యాడ్ చేయట్లేదు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ తోటి కలుద్దాం. Thank you for watching this video.